Hi friends, welcome to U F J channel. Friends, మనకి చాలా అద్భుతమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ అండ్ ఎంఆర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. ఇది మనకి టెన్త్ బేస్ తోటి ఉంది, ఇంటర్మీడియట్ బేస్ తోటి ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి మనకి అప్లికేషన్ డేట్ అనేది అయితే ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. దీని గురించి ఒకసారి క్లియర్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చెప్తాను. అండ్ ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే క్లియర్గా అయితే చెప్పాను. ఆ వీడియో కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్లో కూడా పిన్ చేస్తాను. చివరి వరకు చూడండి. టెన్త్ ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరికి వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఏంటంటే మనకి నేవీకి సంబంధించినటువంటి షార్ట్ టర్మ్ కోచింగ్ అనేది మనకి నల్గొండలో వీటీ కాలనీలో మనం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. షార్ట్ టర్మ్లో మనం ఈజీగా గెట్ ఇన్ అయ్యే విధంగా అనేది మనకు షెడ్యూల్ ప్రకారంగా అయితే మనము ఒక అజెండా ప్రకారం మనం యొక్క ప్రిపరేషన్ అయితే మనం కంటిన్యూ అయితే చేయొచ్చు. అండ్ ఈజీగా గెట్ ఇన్ అయ్యే విధంగా మేమైతే మీకైతే చేస్తాము. అండ్ ఇందులో మనకి రెండు ఎగ్జామినేషన్స్ ఉంటాయి కాబట్టి స్టేజ్ వన్కి మనం సెలెక్ట్ అయిపోయే విధంగా, స్టేజ్ టూకి ఎలా ప్లాన్ చేయాలని చెప్పేసి మనమైతే టాప్ టాపిక్స్ అయితే డివైడ్ చేసి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. డైలీ మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, క్లాసెస్, గ్రౌండ్, స్టడీ అవర్స్ ఇలా ప్రతిదీ అయితే ఉంటాయి. మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్ తోటి ఉంటాయి. లేదు సార్ నాకు ఆఫ్లైన్కి రావడానికి వీలు లేదంటే ఆన్లైన్ కోచింగ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ వచ్చేసి మనకి యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ కోర్సెస్కి అయితే ఇప్పుడైతే ఆఫర్ అయితే రన్ అవుతుంది. కోర్స్ ఏది కావాలనుకుంటే ఆ కోర్స్ పైన క్లిక్ చేసి మీరు బై చేసుకున్నట్లయితే మీకు ప్రతిదీ అక్కడే ఉంటాయి. మీరు ఈ రోజు తీసుకుంటే మీరు రేపు ఈవినింగ్ వరకు మేమే కాల్ చేసి ఎలా చదవాలి ఏంటంటే ఒక గైడ్ అయితే చేస్తూ ఉంటాం అన్నట్టు. సో ఇంకెందుకు ఆలస్యం, కోర్స్ అయితే తీసుకొని దీనికైతే ప్రిపేర్ అయితే అవ్వండి. ఆలస్యం చేయకుండా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode.
Friends, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చేసాక మనమైతే పైకి స్క్రోల్ చేసి ఇక్కడ మనం చూసుకోవచ్చు ఆల్ గౌట్ జాబ్స్ అప్డేట్స్ అని ఉంది కదా. ఇక్కడ మనకి ఇండియన్ నేవీ ఎంఆర్ నోటిఫికేషన్ ఉంది, కింద వచ్చేసి ఎస్ఎస్ఆర్ ఉంది కదా. సో మనం ఏదైనా ఒకటైతే ఫర్ ఎగ్జాంపుల్ నేవీ ఎంఆర్ పైన క్లిక్ చేశారనుకోండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు క్లియర్గా మనకి ఇక్కడ ట్వంటీ సెవెంత్ అనేది లాస్ట్ డేట్ యాక్చువల్గా మనకి అయితే ఇది ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్త్ జూన్ వరకు అయితే లాస్ట్ డేట్ అయితే చేయడం జరిగింది అన్నట్టు. సో ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకోకపోయినా, ఇంకా ఎవరైనా ఖచ్చితంగా ఏదైతే ఎన్సీసీ సంబంధించినటువంటి డాక్యుమెంట్ అప్లోడ్ కాకపోయినా, ఇంకా ఎవరికైనా పేమెంట్ సంబంధించినటువంటి ఇష్యూ ఉన్నా, సో వీటన్నిటిలో కూడా వీళ్ళు ఏంటంటే ఒక ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయని చెప్పేసి వీళ్ళైతే ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది అన్నట్టు. సో మనకి ఇక్కడ పైకి అయితే స్క్రోల్ చేద్దాము. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఏంటంటే దీనికి వచ్చేసి టెన్త్ బేస్ క్వాలిఫికేషన్. చాలామంది పోస్టులు ఎన్ని ఉన్నాయని అడుగుతున్నారు. పోస్టులు అనేది ఎక్కడైతే మెన్షన్ అయితే చేయలేదు ఈసారి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది జిఎస్టీ తోటి, అండ్ నెక్స్ట్ అడిషనల్గా జిఎస్టీ అన్నట్టు. ఏజ్ విషయానికి వచ్చేసి మనకి ఏంటంటే first November two thousand three నుండి thirty April two thousand seven date of birth మిడిల్లో ఉన్నవారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది పాస్ అయిన వాళ్ళకి స్టేజ్ టూలో మనకి రిటన్ టెస్ట్ ప్లస్ పిఎఫ్టీ ఉంటుంది. తర్వాత మెడికల్ టెస్ట్, మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. ఇక్కడ మనకి ఏంటంటే మ్యాథమెటిక్స్, సైన్స్, జనరల్ నాలెడ్జ్ కలిపి ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటే ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. థర్టీ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్కి మనకు వచ్చినట్లయితే ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో మనకు వచ్చేసి హైట్ విషయానికి వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి, ఇది మేల్ క్యాండిడేట్స్కి.
అండ్ అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్కి వన్ ఫిఫ్టీ టూ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఇక తర్వాత మనకి రన్నింగ్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అనేది సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో మేల్ క్యాండిడేట్స్కి ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్కి అదే వన్ పాయింట్ సిక్స్ అనేది ఎయిట్ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఉటెక్ బయటెక్ అనేది ట్వంటీ ఉంటాయి మేల్కి, ఫీమేల్కి అయితే ఫిఫ్టీన్ ఉంటాయి. పుషప్స్ అనేది ఓన్లీ మేల్కి మాత్రమే ట్వెల్వ్ ఉంటాయి. అండ్ అదేవిధంగా నీ బెండ్ ఉంటుంది, అది ఓన్లీ మనకి ఏది ఉమెన్ క్యాండిడేట్స్కి ఉంటుంది, అది టెన్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. అదేవిధంగా మనకి మెడికల్ టెస్ట్ అనేది కూడా మనం ఒకసారి అయితే అంత పర్ఫెక్ట్గా ఉన్నామో లేదో చెక్ చేసుకోండి. సో అగ్నివీర్ అనేది మనకి ఫోర్ ఇయర్స్ సర్వీస్ ఇచ్చేసి మళ్ళీ ఆ తర్వాత మనకి అయితే పర్మనెంట్ అయితే చేస్తారు. ఇది ఎస్ఎస్ఆర్కైనా ఎంఆర్కైనా ఈవెంట్స్ ఏదైతే ఉంటాయో సేమ్ ఉంటుంది. ఎస్ఎస్ఆర్కి వచ్చేసి మనకి ఏంటంటే ఫోర్ సెషన్స్ ఉంటాయి అన్నట్టు. సో ఆ ఫోర్ సెషన్స్ ఏంటి అనేది మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. నేను లింక్ అయితే వీటికి సంబంధించిన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరు ఆ లింక్ క్లిక్ చేసి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నట్టు. అప్లికేషన్ లింక్ కూడా నేను ప్రతిదీ అయితే మెన్షన్ చేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మనకి రిటర్న్లో వచ్చేసి మనకి ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథమెటిక్స్, సైన్స్, జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీది కూడా ఫిఫ్టీ ఏదైతే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. సో అది ఒకసారి మీరు గమనించండి. అండ్ అదేవిధంగా ఈవెంట్స్ అనేది యాజ్ it is సేమే ఉంటాయి అన్నట్టు. సో లింక్ ఏదైనా కానీ ఎస్ఎస్ఆర్కైనా ఎంఆర్కైనా కానీ మేము ఏ దేనిది దాంట్లోనే మెన్షన్ చేశాను. మీరు అది క్లిక్ చేయడం ద్వారా మీరు డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్కి అయితే వస్తారు. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూసారా, last date for submission of application form అని చెప్పేసి. సో ఇక్కడ మనకి ఎక్స్టెండ్ అయితే చేసామని చెప్తున్నారు. ఏది మనకి జూన్ ఫిఫ్త్ వరకు అని చెప్పడం జరిగింది. ఓకేనా. సో మనం లేదు అనుకుంటే ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అనేది కదా, దీనిపైన క్లిక్ చేసినా కానీ మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూసారా. సో ఇక్కడ మనకి డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది అన్నట్టు. సో ఎవరైనా కానీ ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా రెసిడెన్స్ సర్టిఫికేట్ లేదనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అది మీరు తీసుకోవడానికి టైం అయితే ఉంది కనుక సో మీరు ఖచ్చితంగా ఇవైతే తీసుకొని పెట్టుకోండి మీ దగ్గర. అండ్ ఫోటో కూడా డేట్ ఏదైతే ఉందో ఫోటో స్లేట్ పైన దిగి మనం స్లేట్ ఫోటో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఇంకా మిస్టేక్ చేసిన వాళ్ళకి ఎడిట్ ఆప్షన్ ఇస్తారా లేదా అనేది త్వరలో అయితే తెలుసుకుందాం మనం. ఓకే, ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు ఓకే మనకి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అది నేను చెప్పనిదైతే మీకు ఫర్దర్గా ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను. Okay, thank you friends, thank for watching, all the best.